మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఆరోగ్యంగా ఉండాలని కాకినాడ జిల్లా రౌతులపూడి మండలంలో గుమ్మరేగుల సర్పంచ్ రాపర్తి రామకృష్ణ ప్రత్యేక పూజలు, ప్రార్థనలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముద్రగడ పద్మనాభం త్వరగా కోలుకోవాలని ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలు, ముద్రగడ అభిమానులు కోరుకుంటున్నారని, అందుకోసమే ప్రత్యేక పూజలు, ప్రార్థనలు చేయిస్తున్నామని పేర్కొన్నారు. ఆయన నిరంతరం ప్రజల శ్రేయస్సు కొరకు శ్రమించే నాయకుడు కనుకనే ఆయన త్వరగా తమ మధ్యకు ఆరోగ్యంగా రావాలని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు కోరుకుంటున్నామన్నారు.
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామం, అలాగే గుమ్మరాల సర్పంచ్ గారి దగ్గర మనం ఉన్నాం. ఈయన చర్చిలు, మసీదులు, అలాగే దేవాలయాలు అన్నీ కూడా సందర్శించడం జరిగింది. అసలు దేనికోసం, ఎందుకోసం అన్నది కూడా ఒకసారి ఆయన్నే అడిగి జరుగుతున్నాం. సర్పంచ్ గారు నమస్తే అండి. అసలు ఎందుకోసం మీరు ఈ ప్రార్థనలు చేస్తున్నారు, ఇలాగా పూజ కార్యక్రమాలు చేస్తున్నారు, అది దేనికోసం అని మీరు ఇలాగా గుళ్ళు గోపురాలు అన్నీ కూడా దర్శించడం జరుగుతుంది?
మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్యరీత్యా ఈ చర్చిలకి, మన గుళ్ళకి, మన మసీదులకి కూడా పూజలు చేయడం జరిగింది. ఆయన ఆరోగ్యం ఉండాలని, ఆయన ఒక నీతి నిజాయితీ గల ఒక క్రమబద్ధం గల వ్యక్తి, ఎప్పుడూ తప్పు చేయలేని వ్యక్తి, ఒక ఉద్యమ నేతగా ఎదిగి ప్రజలకు సేవ చేయడమే తప్ప ఎటువంటి లావాదేవీలు కానీ ఎటువంటి ఆశించలేదు. అలాంటి వ్యక్తి సమాజంలో ఉండాలి. సమాజంలో ఉంటేనే ఈ సమాజం బాగుపడుతుంది. మా ప్రత్తిపాడు నియోజకవర్గం బాగుపడాలంటే ఆయన బ్రతికి ఉండాలి, ఆయన ఆరోగ్యంగా ఉండాలి. ఆ ఆరోగ్యం ఉండాలనే మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు కూడా అతను ప్రజల కోసమే తిరుగుతూ ప్రజలకు సేవ చేయాలి, ఏదో పని చేయాలని ఆలోచనతో ఆయన తిరిగాడు తప్ప తన సొంత లాభం కోసం ఎప్పుడూ తిరగలేదు. అలాంటి వ్యక్తి అరుదుగా తక్కువ మంది ఉంటారు, నూటికో పోటికో ఒకరు ఉంటారు తప్ప ఎక్కువ జనాలు ఉండరు. అలాంటి వ్యక్తి సమాజంలో ఉండాలి కాబట్టి ఆయన కోసం మేము పూజలు చేస్తున్నాం. ఆయన ఆరోగ్యం బాగా నిలకడ ఉండి, ఆయన ఆరోగ్యంగా ఉండి ఒక 16 సంవత్సరాల కుర్రాళ్ళ తిరుగుతాడని మేము ఈ నెక్స్ట్ ఎలక్షన్ కూడా ఆయన మా కూడా ఉండి మాకు ధైర్యం కలిపే వ్యక్తిగా కల్పించి మాకు నీతి నిజాయితీలు ఆయన చెప్పే విధంగా నడుచుకుంటాం. ఆయన మంచి నడవడికలు మేము నేర్చుకుంటాం. ఆయన అలాంటి వ్యక్తి ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం కావాలి కాబట్టే ఆయన ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఇక్కడ అయితే ముద్రగడ గిరిబాబు గారు, ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జ్ గారు, అయితే మీరు ఆల్రెడీ మాట్లాడమని కూడా మాకు చెప్పడం జరిగింది. ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉందా అంటారు? అంటే మెడికల్ హాస్పిటల్ నుంచి ఆల్రెడీ హైదరాబాద్ తరలించారు. అసలు ప్రస్తుత ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని చెప్పి గిరిబాబు గారు మీకు చెప్పడం జరిగింది.
ప్రస్తుతం ఆరోగ్యం ఆయన నిలకడగా ఉందని ఆయన ముద్రగడ పద్మనాభం గారు కుమారుడు, పెద్ద కుమారుడు వీర్రావు గారు బాగుందని చెప్పారు.
హైదరాబాద్ హాస్పిటల్ నుంచి నాన్నగారు క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారు. అభిమానులంతా ఎటువంటి తొందర లేక ఎటువంటి తొందర పడకండి, మీరు హైదరాబాద్ రావద్దు అని ఆయన పెద్ద కుమారుడైన వీర్రాఘు గారు చెప్పారు. అలాగే మా ఇన్ఛార్జ్ అయిన గిరిబాబు గారు కూడా అభిమానులు అలాగే మన పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ముద్రగడ పద్మనాభం ఏమైనా ఆందోళన చెందవద్దు, అందువల్ల మీరు క్షేమంగా ఉండండి, మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా మన పార్టీ నాయకులందరూ కలిపి మన సమస్యలు ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టండి అని మా గిరిబాబు గారు మాకు ఆదేశాలు జారీ చేశారు.
అదే మన ముందున్న గుమ్మరాల సర్పంచ్ గారు అవని, అలాగే నాయకులు అవని, కార్యకర్తలు అవని చెప్పిన విషయం ఏంటంటే, అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని, ఎవరు కూడా ఎటువంటి ఆయన ముద్రగడ అభిమానులు కానీ అలాగే వైఎస్ఆర్సీపీ ప్రత్తిపాడు సంబంధించిన నాయకులు కార్యకర్తలు కూడా ఎటువంటి ఆందోళన చెందవలసిన పని లేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. చూస్తుండండి YNC news.